ఆదికాండము 3వ అధ్యాయము మొదటి 10 వచనాలను చదువుకుందాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. ముట్టకూడదని దేవుడు చెప్పలేదు, వాస్తవానికి తినకూడదని మాత్రమే చెప్పాడు. సరే, 4వ వచనం. అందుకు సర్పము, మీరు చావనే చావరు. అంటే ముందు హవ్వ దగ్గరికి వెళ్ళి హవ్వతో మాట్లాడుతుంది, లేదా స్త్రీతో ముందు మాట్లాడుతుంది కదా. మాట్లాడి మీరు చావనే చావరు అని చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. దేవుడు చస్తారు అని చెప్పినప్పుడు ఇదేమో సర్పం ఏం చెప్తుంది, సాతాను ఏం చెప్తున్నాడు, చావనే చావరు అని చెప్తున్నాడు. 5వ వచనం. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఇదంతా మోసం చేసే ప్రయత్నం అనమాట. 6వ వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనదనియు వివేకమిచ్చు రమ్యమైనది అయియుండుట చూచినప్పుడు చూచి చూచి మోసపోతుంది, ఇంకా పడిపోతుంది అనమాట. ఆ సాతాను మాటలకన్నీ పడిపోతుంది. అతను కూడా, క్షమించాలి, ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతను కూడా తినెను. ముందు ఆమె మోసపోయింది, ఆ తర్వాత అతని భర్తకు, ఆమె భర్తకు కూడా ఇవ్వగా అతను కూడా తినేశాడు. 7వ వచనం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకున్నది. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడున్నావు అనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటున్నాను. సో హవ్వ మోసపోవడం మాత్రమే కాకుండా ఆదాము చేత కూడా పండు తినిపించి వారిద్దరూ దేవుని దృష్టికి అవిధేయులు అవ్వడానికి ఒక విధంగా హవ్వ కూడా కారణమైంది. వారిద్దరూ దేవుని దృష్టిలో దోషులు అవ్వడానికి హవ్వ కారణమైంది. హవ్వ చేసిన పాపం ఏంటంటే కేవలం దేవుని ఆజ్ఞకు అవిధేయత చూపించడం మాత్రమే కాదు, కానీ సర్పం తనను శోధిస్తున్న సంగతి గురించి తన భర్తను సంప్రదించకుండా తనకు నచ్చినట్లుగా నడుచుకుంది. He did not seek the counsel of her husband.
తన భర్తను సంప్రదించలేదు, తన భర్త యొక్క సహాయము తీసుకోలేదు. She did not consult her husband. అది కూడా పాపమే. దేవుడు చెప్పిన మాటకు అవిధేయత చూపించడం ఒక కారణమైతే, తన భర్తను కన్సల్ట్ అవ్వకపోవడం అనేది ఇంకొక విధంగా కూడా పాపం అనమాట. అది ఆదాము చేసింది కూడా పాపమే. ఎలాగా? కేవలం దేవుని మాటకు అవిధేయత చూపించడం ద్వారా మాత్రమే కాదు, ఇంకో కారణం కూడా ఉంది. ఏంటి? తనకు దేవుడు అనుగ్రహించిన నాయకత్వపు బాధ్యతను సరిగ్గా నిర్వహించడంలో విఫలమయ్యాడనమాట. అది కూడా ఇంకో కారణం. మీకు అర్థమవుతుంది కదా, ఆదాము చేసింది పాపం ఎందుకు అయిందంటే, మొదటిగా దేవుని మాటకు లోబడలేదు, దేవుడి మాటకు వ్యతిరేకంగా ప్రవర్తించాడు అనేది ఒక కారణం అయితే, ఇంకో కారణం ఏంటి? దేవుడు తనకు అనుగ్రహించిన నాయకత్వపు బాధ్యతను తను లీడ్ చేయాల్సిన వాడు కదా, తను ముందుండి నడిపించవలసిన వాడు. హవ్వ చెప్తున్నప్పటికీ తాను ఆ పని చేయకుండా ఉండవలసింది, కానీ తను చేసింది తనతో పాటు తను చెప్పిన మాట విని ఆదాము కూడా ఆ పండు తిని దేవునికి అవిధేయుడే. కాబట్టి రెండు రకాలుగా ఈ రెండు కారణాలను బట్టి కూడా ఆదాము పాపం చేశాడు. అయితే ఆదాము ఎందుకు పాపం చేశాడు అనే ప్రశ్నకు సింపుల్గా ఒక లైన్లో చెప్పాల్సి వస్తే, బహుశా దేవుని కంటే ఎక్కువగా తన భార్యను ప్రేమించటాన్ని బట్టే ఆ పని చేశాడు అని పండితులు చెప్తారు. కాబట్టి భార్య కంటే ఎక్కువగా దేవుణ్ణే ప్రేమించాలి, దేవునికే ప్రథమ స్థానం ఇవ్వాలి. కానీ దేవుడి కంటే ఎక్కువ దేవుడు అనుగ్రహించిన మరి ఏ ఇతర ఈ మానవ సంబంధాలను మనము దేవుని కంటే ఎక్కువగా ప్రేమించకూడదు, ఎవరినైనా సరే, అది భార్యనైనా తమ్ముడినైనా సరే. దేవుడు వారికి ఇచ్చిన పాత్రలను పోషించడంలో ఇద్దరు విఫలమయ్యారు అనేది అర్థమవుతుంది కదా. ఇక ఆ తర్వాత వివాహం ఎప్పటికీ ఎన్నటికీ అంతకు ముందుకు లాగా లేదనమాట. ఓకేనా? మరి ఇప్పుడు సిగ్గు ఎరిగిన వారై అనే మాట చూసాము. సో ఆ దేవుడు వారిని కలుసుకోవడానికి ఎవ్రీడే వాళ్ళతో ముచ్చటించడానికి దేవుడు వచ్చినప్పుడు వాళ్ళు దాక్కున్నారు. దాక్కొని మేము దిగంబరులమై ఉన్నాం కాబట్టి నీ ఎదుటికి రావట్లేదు అని చెప్పి చెప్తారు. అయితే వారి పాపం కారణంగా వారు శపించబడ్డారు. They are cursed. ఆ శాపం గురించి చూద్దాం. ఓకేనా? వాళ్ళు చేసిన ఈ పాపాన్ని బట్టి వాళ్ళు ఏం చేయబడ్డారు? శపించబడ్డారు. ఆ శాపం గురించి చూద్దాం, ఎన్ని రకాలుగా వారు శపించబడ్డారు అనేది. ఫస్ట్ థింగ్, మరణము. ముందుగా ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. ఆదికాండము 2వ అధ్యాయం 17వ వచనం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. నిశ్చయముగా చచ్చెదవని. So death is the first curse, మొదటి శాపం. డెత్, మరణము అంటే రెండు రకాల మరణము. దేవునితో ఎడబాటు రావడము, అది ఆత్మీయ మరణము. రెండవది శారీరక మరణం. శరీరరీత్యా కూడా కొంతకాలానికి చనిపోయేటువంటి పరిస్థితి ఉండింది. సో మరణము అనేది రెండు రకాలుగా ఉండింది. అది దేవుని వీరు చేసిన పాపానికి వారు పొందుకున్న శాపము. రెండవది గర్భవేదన, పురిటి నొప్పులు.
గర్భవేదన అని అక్కడ వచనంలో చెప్పబడింది. పురిటి నొప్పులు అనేది ఇప్పుడు మనం వాడుకునే పదము. ఆయన స్త్రీతో స్త్రీని శపిస్తూ దేవుడు ఏమంటున్నాడంటే, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో నీవు పిల్లలను కందువు. With lot of pain, agony, చాలా వేదనతోటి నీవు పిల్లల్ని కంటావని స్త్రీని శపించడం జరిగింది. అంటే వాస్తవానికి సాతాను కూడా శపించడం జరుగుతుంది, కానీ దాని గురించి ఇప్పుడు మనము సబ్జెక్ట్ అది కాదు కాబట్టి దాని గురించి చెప్పట్లేదు నేను. తర్వాత కుటుంబాన్ని పోషించుకోవడం కోసము ఆదాము గొడ్డు చాకరీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అని ఆదాముని శపించడం జరిగిందనమాట. దేవుడు ఆదాముని శపిస్తే ఏమంటాడంటే 17వ వచనం, 3వ అధ్యాయం 17వ వచనం, ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని, చూసారా ఇక్కడ ఆదాము చేసింది పాపము అనడానికి ఇంకా స్పష్టంగా రాయబడింది. అంటే భార్య మాట అసలు వినకూడదా అని కాదు, ఇలా దేవునికి వ్యతిరేకంగా చేయమని చెప్పి పురికొల్పుతున్న మాటలు ఎవరు చెప్తున్నా వినకూడదు. మరీ ముఖ్యంగా కుటుంబానికి నాయకుడిగా దేవుడు అధికారంతో పురుషుడిని, భర్తని నియమించాడు కాబట్టి అతను చాలా కీలకమైన నిర్ణయాలు దేవునికి విధేయత చూపించే విధంగానే తీసుకోవాలి, ఆ విధంగానే కుటుంబాన్ని నడిపించాలి. అటువంటి అతను భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞ, భార్య మాట విని ఏ విషయంలో విన్నాడు? దేవుడి చేయొద్దని చెప్పిన విషయాన్ని చేయడం విషయంలో విన్నాడు అనమాట. దేవుడి పని చేయొద్దన్నాడు, కానీ చేసేలాగా భార్య పురికొల్పుతుంది. ఆ విషయంలో భార్య మాట విన్నాడు కాబట్టి ఏం చేయబడ్డాడు? శపించబడ్డాడు. మొత్తం భార్య చెప్పింది ఏది వినకూడదన్నా ఇక్కడ ఈ వచనం యొక్క అర్థం కాదు. దేవునికి వ్యతిరేకంగా నడుచుకోమని ఎవరు చెప్పినా వినకూడదు, అది భార్య అయినా సరే ఇంకెవరైనా సరే కదా. నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడినది, ప్రయాసముతోనూ నీవు బ్రతుకున్న దినములన్నీ దాని పంట తిను. ప్రయాసముతో తింటావు దాని పంట, నువ్వు కష్టపడి పండించుకొని తినాలి. అది ముండ్ల తుప్పలను గుచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారమును తిందువు. So this is also a curse. చాలా హార్డ్ వర్క్, శ్రమ, కష్టంతో మనిషి, మానవుడు ఏం చేయాలి, పురుషుడు ఏం చేయాలి, పని చేయవలసి ఉంటుంది. ఇంకా ఆఖరిది నేను జ్ఞాపకం చేయాలనుకున్న వాటిలో అది చాలా ప్రాముఖ్యమైనది, వివాహములో గొడవలు, స్ట్రైఫ్ ఇన్ the marriage. ఏంటి మ్యారేజ్లో గొడవలు జరగటానికి కూడా దేవుడిచ్చిన శాపమే కారణం? అవును, ఈ ఒక్క విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం ఈ పూట. Just this one thing. ఏంటది? 16వ వచనంలో చివరిలో ఉంటుంది చూడండి. 16వ వచనం చివరిలో చాలా చాలా ప్రాముఖ్యమైన మాటలు. 16వ వచనం చివరిలో ఉన్న మాటలు చూడండి. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఈ శాపం కారణంగానే భర్త భార్యను అణిచివేస్తున్నాడు. అతని పాలన నిరంకుశ పాలనగా ఉంటుంది.
ఏలడము అని అంటే ఇప్పుడు అంతకు ముందు కూడా అదే పరిస్థితి ఉండింది కదా, మరి ఇప్పుడు ఇది శాపం ఎలా అయింది? శాపం ఎలా అయిందంటే అతని పాలనలో తేడా ఉంది, అంతకు ముందుకులాగా లేదనమాట. అంటే ఆమెను అణిచివేయాలని, అప్రెస్ చేయాలని, తొక్కేయాలని, చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చూసేటువంటి పరిపాలన అనమాట ఇది. అటువంటి ఏలుబడిది అయితేనే కదా శాపానికి అంతకు ముందున్న పరిస్థితికి తేడా ఉంటుంది. అంతకు ముందున్న పరిస్థితి అయితే ఇంకా లేదు. ఈ దేవుడు శపిస్తూ చెప్తున్న మాటలు అనమాట ఇవన్నీ. భార్య, మరి భార్య ఏం చేస్తుందంటే తన భర్తపై అజమాయిషీ చేయాలని, అతన్ని ఆమె గుప్పెట్లో పెట్టుకోవాలని, అతనిపై అధికారము చెలాయించాలని ప్రయత్నిస్తుంది. సరే, వాంఛ అనే మాటలో ఇంత అర్థం ఉందా? అక్కడ ఏం రాసింది? నీ భర్త ఎడల నీకు, దేవుడు అవ్వతో అంటున్నాడు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగునని ఉంది కదా. వాంఛ అనే మాటలో ఇంత అర్థం ఉందా అని అనిపిస్తుంది మనం చదవంగానే. అయితే హీబ్రూలో ఈ వాంఛ అని ఇక్కడ వాడబడిన ఇదే పదము 4వ అధ్యాయంలో కూడా వాడబడింది. అక్కడ ఎటువంటి ఉద్దేశంతో ఏ అర్థాన్ని ఇస్తూ వాడబడిందో ఒకసారి చూద్దామా? ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనం. ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనం. నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? ఎవరితో అంటున్నారు ఈ మాటలు? దేవుడు కయీనుతో అంటున్నాడు. ఏమని? నీవు సత్క్రియ చేసిన ఎడల, నువ్వు మంచి చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అని నేను. మీకు అర్థమవుతుందా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, అంతవరకు ఓకే. ఆ తర్వాత చూడండి, నీ ఎడల దానికి వాంఛ కలుగును అని. ఇక్కడ వాంఛ అని అదే పదం వాడబడింది. నీవు దానిని ఏలుదువు. ఇక్కడ వాంఛ అనే మాటకు అర్థం ఏంటంటే దానిపైన దానిని నియంత్రించాలని చూడడము, కంట్రోల్ చేయాలని, టు సీక్ కంట్రోల్ ఓవర్, నియంత్రించాలని, కంట్రోల్ చేయాలని ప్రయత్నించటము అనే అర్థం వస్తుందన్నమాట హీబ్రూలో ఇక్కడ వాడబడిన పదానికి. ఆదికాండం 4:7లో కయీను విషయంలో ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. ఆ పాపము అతన్ని ఏలాలని చూస్తుంది, కానీ నీవు దానిని ఏలుతావు అని దేవుడు కయీనుతో చెప్తున్నాడు అనమాట. అది యాక్చువల్ అసలైన అర్థం అనమాట. పాపము అతన్ని మాస్టర్ చేయాలని, అతన్ని ఏలాలని ప్రయత్నం చేస్తుంది, కానీ నువ్వు దానిని ఏలుతావు అని చెప్పి దేవుడు కయీనుతో చెప్తున్నాడు. ఇదే అర్థం వచ్చేలా ఈ పదాలు 3వ అధ్యాయంలో కూడా వాడబడ్డాయి. నీ భర్తని నీవు నీ గుప్పట్లో పెట్టుకోవాలని చూస్తావు అంటే మనకి అర్థమయ్యే భాషలో తర్జుమా చేయాలంటే నీ భర్తను నువ్వు గుప్పెట్లో పెట్టుకోవాలని అంటే అతనిపై అధికారం చేయాలని, అతనిపై నువ్వు పెత్తనం చేయాలని నువ్వు ప్రయత్నం చేస్తావు, అతని యొక్క పోస్టును నువ్వు తీసుకోవాలని, అతని పాత్రను నువ్వు తీసుకోవాలని ప్రయత్నం చేస్తావు, అతనిపై అధికారం చెలాయించాలని కోరుకుంటావు, కానీ అతను నిన్ను ఏలుతాడు. అది ఎటువంటి ఏలుబడి, ఎటువంటి పరిపాలన అనేది ఇందాక నేను చెప్పాను మీకు.
సో ఆ పదం యొక్క అర్థము ఇదనమాట. ఆ శాపము ఏంటా శాపము? భార్య భర్తపై అధికారం చేయాలని, భర్త యొక్క స్థానాన్ని తాను తీసుకోవాలని, అతన్ని గుప్పెట్లో పెట్టుకొని అతనిపై అజమాయిషి చేయాలని భార్య ప్రయత్నం చేస్తూ ఉంటుంది. భర్త ఏం చేస్తాడు? ఆమెని అణిచిపెట్టాలని, ఆమెని తొక్కి అణిచి ఆమె గుప్పెట్లో పెట్టుకోవాలని చెప్పి భర్త ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దీనివల్ల ఏమవుతుంది? ఆబ్వియస్గా గొడవ వస్తుంది వాళ్ళిద్దరి మధ్య కదా. అంతకు ముందు వివాహం ఉన్నట్లుగా ఇక ఎన్నటికీ ఉండబోదు అని ఎందుకన్నానంటే ఈ శాపం కారణంగా. ఈ శాపం యొక్క పర్యవసానాలు ఏంటో చూద్దాం ముందు. శాపం కారణంగా పురుషుడికి ఇవ్వబడిన అధికారాన్ని బట్టి సరిగ్గా పాలించలేకపోతూ ఉన్నాడు. అలాగే భార్య తన భర్తకు లోబడి నడుచుకోవడంలో విఫలమవుతుంది. అక్కడ మొదలవుతుంది అసలు గొడవ. ఇక పోను పోను స్త్రీలకు సంబంధించినవి కొన్ని, పురుషులకు సంబంధించినవి కొన్ని ఉద్యమాలు పుట్టుకొచ్చాయి, మూమెంట్స్ కదా. ఫెమినిజం అని, చావినిజం అని ఏవో ఉద్యమాలు పుట్టుకొచ్చాయి అన్నమాట. పాపం చేయడానికే మొగ్గు చూపించే స్వభావం కలిగిన స్త్రీ తన భర్త అధికారాన్ని లాక్కోవాలని ప్రయత్నిస్తుంది. అదే స్వభావం కలిగిన పురుషుడు భార్యను తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చూస్తున్నాడు. పాపం చేత భ్రష్టు పట్టిపోయిన ఈ సంబంధము పునరుద్ధరించబడాలి అంటే అది కేవలము దేవుడు మనిషికి తన పరిశుద్ధాత్మను వారికి అనుగ్రహించి వారి పట్ల కృప చూపించడం ద్వారానే సాధ్యపడుతుంది, కొంతవరకే, పూర్తి స్థాయిలో కాదు. చరిత్ర పరిశీలిస్తే ఎక్కువ శాతం సంబంధాలు నాశనం కావడంలో పురుషుడి పాత్రే ఎక్కువగా ఉంది. స్త్రీలను పనివారి కంటే తక్కువగా చూస్తూ వచ్చారు పురుషులు. ఈ పరిస్థితి ఈ రోజుకి ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రజల గుంపులలో, చాలా సంప్రదాయాల్లో కనిపిస్తుంది. ఏంటది? చాలా ఆచారాలు, కట్టుబాట్ల ప్రకారం స్త్రీ ఒకవేళ వ్యభిచారంలో పట్టుబడితే ఆమె భర్త ఆమెను చంపేసినా పర్వాలేదు, కానీ పురుషుడు వ్యభిచారంలో పట్టుబడితే పన్నెత్తి మాట అతన్ని అనటానికైనా అధికారము భార్యకు ఉండదన్నమాట. అసలు అటువంటి సాహసమే ఆమె చేయలేని పిరికిదానిగా ఆ సమాజము, ఆ వాతావరణము, ఆ కట్టుబాట్లు ఆమె నోరు నొక్కేసి ఆమెను మాట్లాడలేని మూగదానిగా చేస్తాయి. చాలా ఎక్కువగా స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్న సమాజాల్లో కూడా స్త్రీని సంసార సుఖానికి ఉపయోగపడే ఒక వస్తువుగాను, పురుషుడు తన పాప సంబంధమైన శరీర కోరికలను తీర్చుకోవడానికి వాడుకునే వస్తువుగాను చూస్తున్నారు నేటికి, ఈరోజు కూడా. ఈ పరిస్థితులు మనకు ఒక సంగతిని తెలియజేస్తున్నాయి. ఏంటది? శాపం కారణంగా పురుషుడు ఇలా మితిమీరి క్రూరంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. తన పరిపాలన ప్రేమ లేనిదిగా, క్రూరమైన పరిపాలనగా అయిపోయిందనమాట. వారి వారి పాత్రలను వారు పోషించడంలోనూ బాధ్యతలను నిర్వహించడంలోనూ స్త్రీ పురుషులు ఇద్దరూ తప్పిపోతున్నారు.
అలాగే ఆధునిక మానవుడు తాను పరిణామ క్రమంలో పతాక స్థాయికి చెందిన జంతువుగా తనను తాను చూసుకుంటున్నాడు కదా. దీన్ని ఏమనాలి? పరిణామ క్రమాన్ని ఎవల్యూషన్ అంటాం మనం. సో ఈ ఎవల్యూషన్లో మనిషి ఎట్లా చూసుకుంటున్నాడు? I'm a highly evolved social animal కదా, a higher level of social animal అని చూసుకుంటున్నాడు. ఈ సమాజంలో, సంఘంలో చాలా పరిపక్వత చెందిన లేదా పరిణామ క్రమంలో పతాక స్థాయికి చెందిన ఒక జంతువుని నేను అన్నట్లుగా తను తాను చూసుకుంటున్నాడు. కాబట్టి ఇతరులతో కూడా జంతువులాగానే మసులుకుంటున్నాడు అనమాట. తన స్వభావం కోసం, తన స్వార్థం కోసము, తన స్వలాభం కోసము మనుషుల్ని, ఇతరుల్ని వాడుకొని వదిలేయడం గురించి చెప్తున్నాను నేను ఈ మాటలు. చిన్న ఉదాహరణ ఏంటంటే, మొన్న వార్తల్లో వచ్చింది, బాసర్లో ఒక కోతి ఒకళ్ళ సెల్ ఫోన్ ఎత్తుకెళ్ళిపోయింది. ఎత్తుకెళ్ళిపోయి పైన గుడి గోపురం పైన కూర్చొని దాన్ని ఇట్లా దగ్గరికి పెట్టుకొని చూస్తుంది కాసేపు, అటు చూసింది, ఇటు చూసింది, అటు పరిగెత్తింది, ఇటు పరిగెత్తింది. ఇంతకీ దాంతో తనకి ఏం ఉపయోగం అర్థం కాలేదు. తిరిగి అవతలకి కిందకి విసిరేసింది అనమాట. కింద విసిరేస్తే కిందకి పడి పగిలిపోయింది. సో ఇప్పుడు కోతి ఏం చేసింది? ఆ వస్తువు తనకు ఉపయోగపడుతుందో లేదో చూసుకుంది, తనకేం ఉపయోగపడట్లేదు కాబట్టి అవతల విసిరేసింది. సో మనుషులు కూడా తమను తాము జంతువులుగానే చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉన్నారేమో చాలాసార్లు. కానీ మనుషుల్ని సృష్టించింది ఎవరంటే దేవుడు సృష్టించాడు. దేవుని ఆలోచనలో నుంచి మనిషి పుట్టుకొచ్చాడు. ప్రతి వ్యక్తి పట్ల దేవునికి ఒక ఆలోచన, ఒక ఉద్దేశం ఉన్నాయి. ప్రతి మనిషి అతని సృష్టికర్త పట్ల బాధ్యతాయుతంగా, every man or woman, every creature is accountable to God అనే సత్యాన్ని గ్రహించలేదు మానవుడు. ఆ సత్యాన్ని గ్రహించట్లేదు. ఏదో పరిణామక్రమము, నేను మనిషి జంతువుల నుంచి పుట్టుకొచ్చాను అని అనుకుని జంతువులాగానే ప్రయత్నిస్తున్నాడు. కానీ దేవుని ఆలోచనల నుంచి వచ్చాడని, దేవునికి తన పట్ల ఒక ఆలోచన ఉందని, తన పుట్టుకను గురించి ఆ రీతిని ఆలోచించడం మానేశాడు. ఆ రీతిని ఆలోచన చేయట్లేదు కాబట్టి ఇటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే నేటి కాలంలో స్త్రీలు తమ ఉద్యమాల ద్వారా, అంటే అంతకు ముందంతా పురుషాధిపత్యము, పురుషాధిక్యత ఎక్కువగా ఉన్న పరిస్థితులు ఉంటే, ఇప్పుడు నేటి కాలంలో స్త్రీలు తమ ఉద్యమాల ద్వారా అది వరకు పురుషులు కనపరిచిన శాపానికి తాలూకా లక్షణాలన్నీ విపరీత స్థాయిలో కనపరుస్తూ దేవుని కుటుంబ వ్యవస్థకు వ్యతిరేకంగా తిరగబడుతున్నారనమాట స్త్రీలు కూడా ఎక్కువగా ఈ రోజుల్లో. సరే, ఇకపోతే ఈ శాపం యొక్క ప్రభావం లేదా పర్యవసానాలు మనం ఇంతవరకు చూసిన దానికంటే చాలా ఎక్కువే ఉన్నాయి. అంటే వివాహ వ్యవస్థను, కుటుంబ వ్యవస్థను ఎంతవరకు ప్రభావితం చేశాయి అనేది కొంతవరకు మనం చూస్తూ వచ్చాం. కానీ అది అంతవరకే పరిమితం కాలేదు, భార్యాభర్తలు ఇద్దరు వరకే పరిమితం కాలేదు. ఇంకా రకరకాలుగా కూడా ఈ శాపం యొక్క ప్రభావము కుటుంబ వ్యవస్థ మీద, వివాహం మీద ఉండింది. ఎలాగా? ఆది కాండంలోనే దీనికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. క్లుప్తంగా నేను వెంట వెంటనే వాటిని చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు రిఫరెన్స్ తీసే పని లేదు, జస్ట్ ఆలకిస్తే సరిపోతుంది. 4వ అధ్యాయం 8వ వచనంలో కయీను తన సహోదరుని హత్య చేస్తాడు. కాబట్టి హత్య, సహోదరుణ్ణి హత్య చేయడము.
ఓకేనా? తర్వాత 4వ అధ్యాయము 19, 23, 19వ వచనం 23వ వచనాల్లో లెమెకు ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు అని చూస్తాం. అక్కడ లెమెకుకి ఇద్దరు భార్యలు, ఆదా సిల్లా ఇద్దరు భార్యలు ఉన్నారు. అంటే బహుభార్యాత్వము, పాలిగమి అని ఉంటుంది. అలాగే 9వ అధ్యాయం 22వ వచనంలో తన తండ్రి అయిన హాము వివస్త్రుడై ఉన్నాడని తెలిసి అతని కొడుకు అయిన కనాను ఏం చేస్తాడు, వెళ్ళి తన సహోదరులతో చెప్తాడు. అంటే పాప సంబంధమైన చెడ్డ ఆలోచనలు, చెడ్డ మాటలు, evil sensual words, sensual thoughts. 16వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో అబ్రహాము హాగర్తో పోతాడు, అది వ్యభిచారము, అడల్టరీ. 19వ అధ్యాయం 4 నుంచి 11 వచనాల్లో స్వలింగ సంపర్కం గురించి చూస్తాం, హోమోసెక్షువాలిటీ గురించి చూస్తాం. ఇప్పుడు అమెరికన్ కల్చర్ చాలా వరకు ఇట్లా పాడైపోతుందని చూస్తాం కదా మనము. ఈ అధ్యాయం చదివితే ఓ అప్పట్లోనే ఇటువంటి పరిస్థితి ఉండిందా అని అనిపిస్తుంది మనకి. తర్వాత 34వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో చూస్తే యాకోబు కుమార్తె అయిన దీనాను షెకెము అనువాడు రేప్ చేస్తాడు, మానభంగం చేస్తాడు. సో బలాత్కారము. అలాగే 38వ అధ్యాయము 13 నుంచి 18 వచనాలు చూస్తే యూదా కోడలు అతనితో వెళ్తుందనమాట, అతనితో శయనిస్తుంది, అతనితో పడుకుంటుంది. వావి వరుసలు తప్పడము, ఇది కూడా వ్యభిచారంతో సమానమే ఒక రకంగా. 39వ అధ్యాయము 7 నుంచి 12 వచనాల్లో యోసేపు యొక్క యజమాని భార్య అతనిని తప్పు చేసేలా ప్రేరేపించే ప్రయత్నము చేస్తుంది. వీటిలో ప్రతి ఒక్కటి కూడా ఎవ్రీ యాక్ట్, ఇప్పుడు దాకా మనం చూసిన వాటన్నిటిలో వివాహం యొక్క కుటుంబ వ్యవస్థ యొక్క పవిత్రతను నేరుగానో డైరెక్ట్గానో పరోక్షంగానో భంగపరుస్తూ ఉన్నాయి. They are destroying. సాతాను బాగా తెలిసిన విషయం ఏంటంటే సాతానికి కుటుంబాలు బలహీనమైనప్పుడు సమాజం అంతా బలహీనపడుతుంది. ఎందుకు? ఎందుకంటే అన్ని మానవ సంబంధాలకు మూలము వివాహమే లేక కుటుంబమే కాబట్టి దాన్ని బలహీనపరిస్తే ఇక సమాజం అంతా బలహీనపడుతుందని వాడికి బాగా తెలుసు అనమాట. మనుషులు కలిసి సంతోషంగా, ఫలవంతంగా, అర్థవంతంగా జీవించాలంటే ఒకరికొకరు తోడు అవసరము, మానవ సంబంధాలు అవసరము. Human relationships are necessary. కానీ శాపము, కర్స్ దాన్నే దెబ్బతీసింది. అయితే స్త్రీ పురుషుల పాత్ర విషయంలో కానీ కుటుంబ వ్యవస్థ విషయంలోనే కానీ చాలా తప్పుడు అభిప్రాయాలు పుట్టుకొచ్చాయి ఈ రోజుల్లో. బిబ్లికల్ వ్యూ ఏమైపోతుందంటే ఉండే కొద్దీ ఉండే కొద్దీ మసకబారిపోతుంది, అంతరించిపోతుంది. ఎవరు దాని గురించి బోధించట్లేదు, ఎవరు దాని గురించి ఆలోచన చేయట్లేదు అనమాట. అవి ఇప్పుడు కూడా, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. కొన్ని తప్పుడు బోధలు ఎప్పటి నుంచో ఉన్నాయి. వాటి గురించి పౌలు హెచ్చరిస్తూ అంటాడు 2వ పేతురు పత్రికలో, అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ ప్రవక్తలు ఉందురు. వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. ఎటువంటి అభిప్రాయాలు బోధిస్తారంటే నాశనకరమగు అభిప్రాయాలు బోధిస్తారంట.
ఆ అభిప్రాయాలు నాశనానికి దారితీస్తాయని అటువంటి అబద్ధ బోధకులు వీరు. మరియు అనేకులు వారి పోకిరీ చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్యమార్గము దూషించబడును. వారు అధిక లోభులై కల్పనావాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందురు. కల్పనావాక్యములంట. There is no truth in it. వాటిలో సత్యము లేదు, కల్పించబడినవి అవి. వారికి పూర్వం నుండి విధించబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. కాబట్టి ఇటువంటి వారు నేటికి కోకొల్లలుగా ఉన్నారు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పౌలు స్త్రీ పురుషుల యొక్క పాత్రల విషయంలోనే కానీ కుటుంబ వ్యవస్థ ఎలాగా ఆపరేట్ అవ్వాలి అనే విషయాలు తన పత్రికల్లో చాలా వివరంగా తెలియజేస్తాడు. అలాగే చాలా తప్పుడు బోధలు పౌలు దినాల్లో కూడా ఉండినవి, వాటిని ఖండిస్తూ కూడా పౌలు చాలా విషయాలు నేర్పించడం జరుగుతుంది. వాటి గురించి మనం క్రమక్రమంగా రాబోయే రోజుల్లో మనం చూసి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.